ఎట్టకేలకు వల్లభనేని వంశీకి బెయిల్ అయితే వచ్చింది. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో బెయిల్ వచ్చింది. అలాగనే ఆయన జైలు నుంచి బయటకు వస్తారా అంటే మాత్రం ఆయన వచ్చేటైతే ఏం కనిపించట్లేదు. బెయిల్ అయితే మాత్రం వచ్చింది. సత్యవర్ధన్ కిడ్నాప్ దాడి కేసులో వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి కోర్టు బెయిల్ అయితే మంజూరు చేసింది. ఆయనతో పాటు మరో నలుగురు నిందితులకి బెయిల్ వచ్చింది. విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టులో ఇటీవల A one Vamsi, A four Ganta Veerraju, A five Olupalli Ranga, A eight Nimmala Lakshmipathi, A ten Velpuri Vamsi వీళ్ళందరూ బెయిల్ కోసం మూడోసారి పిటిషన్ దాఖలు చేశారు. గత వారం ఇరుపక్షాల వాదనలు ముగిశాయి. తీర్పును న్యాయాధికారి భాస్కర్రావు వెలువరించారు. కేసులో వంశీని అరెస్ట్ చేసి తొంభై రోజులు అయిందని నిందితుల తరపు న్యాయవాది దేవి సత్యశ్రీ వాదించారు. ప్రాథమిక అభియోగ పత్రం దాఖలు చేస్తున్నట్లు ఏపీపీ కళ్యాణి కోర్టులో చెప్పారు. అనంతరం పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. వీటిలో పరిగణలోకి తీసుకున్న న్యాయాధికారి నిందితులకు బెయిల్ ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఒక్కొక్కరు యాభై వేలు చొప్పున రెండు పూచీకత్తులు సమర్పించాల్సి ఉంటుంది. ప్రతి శనివారం పటపట స్టేషన్లో హాజరు కావాల్సిన కావాలి అనే షరతులు కూడా విధించారు. అలాగే ప్రధానంగా ఇక్కడ మరో కీలకమైన అంశం ఏంటి అంటే కోర్టు బెయిల్ ఇచ్చినా సరే ప్రధాన నిందితుడు వంశీ విజయవాడ జైలు నుంచి విడుదలయ్యే అవకాశం అయితే లేదు. అతనితో పాటు ఓలుపల్లి రంగ, నిమ్మల లక్ష్మీపతికి గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో బెయిల్ రాలేదు. అంటే ఇది ఇక్కడ ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో మాత్రమే బెయిల్ వచ్చింది. ఈ టీడీపీ కార్యాలయానికి సంబంధించి దాడి కేసులో బెయిల్ బెయిల్ రాలేదు. వీళ్ళు రిమాండ్లో ఉన్నారు. వీరు ముగ్గురు విడుదల కారు. వేల్పూరు వంశీ, గంటా వీర్రాజు పూచీకత్తులు సమర్పించాక వాళ్ళైతే విడుదలైపోతారు. మరి బెయిల్ అయితే వచ్చింది, పాపం ఊరట కాస్తంత, అలాగని చెప్పి భారీ ఊరట అయితే కాదు.